అనిమల్ సినిమాలో హీరోయిన్ గా నటించినటువంటి Tripti dimri సౌత్ ఇండియాలో ఏ హీరోతో యాక్ట్ చేస్తారని అంటే మరి నిరభ్యంతరంగా NTR చెప్తోంది. సౌత్ ఇండియాలో నాకు ఇష్టమైనటువంటి స్టార్ హీరో NTR అని, ఆయనకి సంబంధించిన సినిమాలు నేను తప్పకుండా చూస్తానని, so junior NTR dancing quality అంటే నాకు చాలా ఇష్టం. ఇక పర్ఫార్మెన్స్ వైజ్ ఆల్రెడీ ఆయన గురించి అందరికీ తెలిసిందే, he is Oscar winner అంటూ చెప్తోంది మన Tripti. యానిమల్ సినిమాలో మన రష్మిక మందనని ఏమాత్రం తగ్గకుండా ఆ రేంజ్లో అయితే Tripti ఆకర్షించింది. ఒకటి రెండు సినిమాలతో అంతకుముందు అడ్రస్ లేకుండా ఉన్న Triptiని మరి సందీప్ రెడ్డి వంగ ఒక్కసారి యానిమల్ సినిమాతో లైమ్ లైట్లోకి తెచ్చేశారు. దీంతో ఎక్కడ చూసినా ఈ అమ్మడు గురించిన టాకే. ఎప్పుడెప్పుడు టాలీవుడ్కి వస్తుందా అని మన తెలుగు ప్రేక్షకులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరి అలాంటి హాటెస్ట్ బ్యూటీకి ఇప్పుడు NTR అంటే మీద మనసు పడిందట. తాజాగా జూనియర్ NTRతో సినిమా చేయాలనుందని, సౌత్ ఇండియాలో అలాంటి యాక్టర్నే చూడలేదంటూ చెప్తోంది. సో మరి భారీగానే గాలం వేసినట్టుంది. సందీప్ రెడ్డి ఇంకా NTRతో సినిమా చేస్తే ఎలా ఉంటుందో మరి చూడాలి కదా. కాబట్టి వాళ్ళిద్దరి కాంబినేషన్ కానీ సెట్ అయితే Triptiని హీరోయిన్గా పెట్టుకుంటే సరిపోలా? ఎలాగూ కలిసి వచ్చిన డైరెక్టరు, కలిసి వచ్చే హీరోయిన్, NTRతో సినిమా తీస్తే ఇంకా అంతకు మించి కావాలా? పాన్ ఇండియా రేంజే. కాబట్టి ఇప్పటికే ఎంతో అద్భుతంగా యానిమల్ సినిమా సక్సెస్ఫుల్ కలెక్షన్లతో దూసుకుపోతోంది. సలార్ రిలీజ్ అయ్యే వరకు మాత్రం ఎంతో అద్భుతంగా ఉంటుందన్న సంగతి తెలుస్తోంది. కాబట్టి ఈ విషయాలు కూడా ఎంతో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా ఎంతో ఆతృతగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు.